సర్ఫేస్ పెట్టుకోమంటూ బేసిక్ తగ్గిస్తారా అని యాజమాన్య విధానాలతో సీనియర్ కార్మికులు ఆర్థికంగా నష్టపోతున్నారని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి అన్నారు. సిఐటియు RG1 branch committee ఆధ్వర్యంలో గోదావరిఖని OCP 5 కార్మికులతో రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి కలిసిన సందర్భంగా అనేక మంది కార్మికులు మా జీతాలు తగ్గించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాజారెడ్డి మాట్లాడుతూ సింగరేణి సంస్థ అభివృద్ధి కోసం 20-30 సంవత్సరాలుగా అండర్ గ్రౌండ్లో పనిచేస్తే వయసు పైబడి దిగిపోయే టైంలో సర్ఫేస్ డిపార్ట్మెంట్లలో ఓసీపీలో పనిచేయడం కోసం యాజమాన్యం నోటీసు బోర్డు ద్వారా తెలియజేస్తే అప్లికేషన్ పెట్టుకున్న పాపానికి సర్ఫేస్ పేరుతో యాజమాన్యం తన అవసరాల నిమిత్తమే ఓపెన్ కాస్ట్ల ఖాళీలను భర్తీ చేయడానికి అండర్ గ్రౌండ్ కార్మికుల నుండి అప్లికేషన్లను కోరుతూ తీరా కార్మికులు సర్ఫేస్కి వస్తే 20 సంవత్సరాల పైగా చేసిన సర్వీస్ లింకుడ్ ప్రమోషన్ ఇంక్రిమెంట్లతో సహా కట్ చేయడం వలన ఆర్థికంగా నష్టపోతున్నారని తెలిపారు. అంతేకాకుండా బేసిక్ తగ్గడం వలన వారి పెన్షన్ గ్రాట్యుటీ కూడా తగ్గి దీర్ఘకాలికంగా నష్టపోయే అవకాశం ఉందన్నారు. యాజమాన్యం ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వలన కొత్తగా చేరుతున్న యువ కార్మికులు కూడా ప్రమోషన్లను తీసుకోవడానికి వెనకడుగు వేస్తున్నారన్నారు. ఇప్పటికైనా యాజమాన్యం ఆలోచించి సర్ఫేస్ పెట్టుకోమని నోటీసు బోర్డు వేసినప్పుడు వేజ్ ప్రొడక్షన్ కల్పించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నామన్నారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం సీనియర్ కార్మికులు సర్ఫేస్ పెట్టుకుంటే బేసిక్ ప్రొటెక్షన్ కల్పించాలని యాజమాన్యానికి అనేకసార్లు వినతిపత్రం అందించినప్పటికీ పట్టించుకోవడం లేదని, గెలిచిన గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు కార్మికుల సమస్యలపై దృష్టి పెట్టి బేసిక్లు నష్టపోయిన కార్మికుల సమస్యలను యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఓపెన్ కాస్ట్లకు మనుషులు అండర్గ్రౌండ్ నుంచే పోయి పనిచేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. మనం ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఆ సందర్భంగా చాలామంది కార్మికులకి సీనియర్ కార్మికులను పెట్టుకోమని మనం సర్కిల్ ఇస్తే వాళ్ళందరికీ వేజ్ ప్రొటెక్షన్ ఇవ్వకపోవటం వల్ల దగ్గర దగ్గర 500 నుంచి వెళ్ళి 18,000 వరకు బేసిక్ తగ్గుతుంది. టోటల్ జీతం కూడా 30,000 వరకు జీతం తగ్గుతుంది. వాళ్ళు రక్తాన్ని దారపోసి కోల్కట్టర్గా, ట్రామల్గా, లైన్మెన్గా, జనరల్ మేనేజర్గా 20-30 సంవత్సరాలు పనిచేసి సంపాదించుకున్న ఇంక్రిమెంట్లన్నీ దాదాపు కొన్ని ఇంక్రిమెంట్ కట్ చేసి సర్ఫేస్ ఇవ్వటం వల్ల వాళ్ళు దిగిపోయే నాడు వాళ్ళ పెన్షన్ తగ్గుతుంది, బేసిక్ తగ్గడం వల్ల గ్రాట్యుటీ తగ్గుతుంది. ఆయనకే కాదు, ఆయన భార్య అంటే ఈయన తదనంతరం ఆయన భార్యకు కూడా పెన్షన్ తగ్గుతూ ఉంది. ఆయన చేసిన పాపం ఏందని సింగరేణి యాజమాన్యాన్ని అడుగుతున్నారు. 30 సంవత్సరాలు పనిచేసి చేతనైతే లేదనో మీ సర్కిల్ ఇచ్చేస్తే నమ్మి వేజ్ ప్రొటెక్షన్ అంటే ఏంటో తెలియక పెట్టుకున్న కార్మికులు ఇవాళ కొన్ని లక్షలు, అంటే ఆయన సర్వీస్లో 15 లక్షల నుంచి 50 లక్షల వరకు నష్టపోచేస్తాం కేవలం 2 సంవత్సరాల సర్వీస్ ఉండటం వల్ల. అందుకని దీన్ని వెంటనే సవరించాల్సిన అవసరం ఉంది.
ఈ కార్యక్రమంలో RG1 అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెండే శ్రీనివాస్, రాష్ట్ర కమిటీ సభ్యులు తోట నరహరిరావు, పిట్ కార్యదర్శి ఈదా వెంకటేశ్వర్లు, విజయ్ కుమార్, బి ప్రవీణ్, ఆడుచర్ల మల్లేశం కార్మికులు పాల్గొన్నారు.